హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మనం బ్రెడ్ హల్వా అనేది చేసుకోబోతున్నాము. మనమైతే ఇక్కడ ఆరు బ్రెడ్ బ్రెడ్ పీసెస్ అనేది తీసుకున్నాము. సో ఇవన్నీ పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్గా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, మేమైతే త్రీ లేయర్స్ తీసుకొని పీసెస్కి అయితే మేము కట్ చేస్తున్నాము. సో స్క్వేర్ షేప్లు అనేది రావాలన్నమాట. సో చూసారు కదా, ఇట్లా స్క్వేర్ షేప్ అనేది రావాలి. మొత్తం ఇట్లానే కట్ చేసుకొని అయితే మనం పెట్టుకోవాలి. అన్ని పీసెస్ ఇలానే కట్ చేసుకొని అనేది పెట్టుకోవాలి మనం. సో చూసారు కదా, మన స్క్వేర్ షేప్ ఎట్లా వచ్చాయో. నెక్స్ట్ ఒక ప్యాన్ అనేది తీసుకోవాలి. మొత్తం అనేది కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కరిగియాలి. సో కరిగించినాక దాంట్లోనే కాజు అనేది మనం వేసుకోవాలి. కాజు లైట్గా ఫ్రై అయితే చాలు. కాజు అనేది లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అనేది అయిపోయింది కదా. ఇక్కడ ఆ నెయ్యిలోనే బ్రెడ్ పీసెస్ అనేది మనం వేసుకోవాలి. చూసారు కదా, లైట్ బ్రౌన్లో అయితే మనం లైట్ కలర్లో అయితే వచ్చాయి. సో ఇప్పుడు మనం దీన్ని అయితే తీసేయాలి. మిగిలినవి కూడా మనం దీంట్లో వేపుకోవాలి.
నాకైతే నెయ్యి సరిపోలేదు, సో ఇంకా కొంచెం అనేది మేము వేసుకుంటున్నాము.
మొత్తం ఇలా మొత్తం అనేది మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆ నెయ్యిలో. ఇప్పుడు ఆ ప్యాన్లోనే మనం హాఫ్ కప్ షుగర్ అనేది మనం తీసుకోవాలి. మనం దీంట్లో హాఫ్ కప్ వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఇదంతా మొత్తం అనేది మనం కరిగిపోవాలన్నమాట. చూసారు కదా, చక్కెర పాకం అనేది రెడీ అయిపోయింది. దీంట్లోనే మనం బ్రెడ్ పీసెస్ అనేవి యాడ్ చేయాలి. పందార అనేది మొత్తం కరిగిపోయింది. మనం దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అనేవి దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. సో మొత్తం స్మాష్ అయితే చేసుకోవాలి.
సో మనం స్మాష్ చేసుకున్నాం కదా, మీకు ఇష్టమైతే పాలు కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్ పాలు అయితే మేము తీసుకున్నాము. సో ఇదంతా స్మాష్ అయిపోవాలి. సో ఇట్లా మొత్తం స్మాష్ అయిపోయినాక మనం ఇలాచి పొడి అనేది మనం దీంట్లో వేసుకున్నాక కాజు అనేది మనం వేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకున్నాక మన బ్రెడ్ హల్వా అనేది రెడీ. మనం దీంట్లో అయితే మొత్తం వేసేసుకున్నాం కదా, దాని తర్వాత మిక్స్ అనేది చేసుకోవాలి. సో బ్రెడ్ హల్వా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Thank you for watching this video. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయినా చేయండి. Thank you for watching this video.